వచ్చింది. నేను ఇవాళ మధ్యాహ్నం ఎందుకో ఏదో ఆలోచిస్తుంటే నాకు అనిపించింది, అదే ఇప్పుడే కారులో మా మోహన్ రావు గారితో అంటున్నా, చూడండి ఎంత విచిత్రమో ఈశ్వరానుగ్రహం ఉంటే ఇలా ఉంటుంది మోహన్ రావు గారు అని. గురువారం నాడు అసలు దక్షిణామూర్తి స్తోత్రం అన్న మాట అనడమే చాలా గొప్ప. గురువారం నాడు మాస చతుర్దశి పడింది. ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న తిథి త్రయోదశి కాదు, చతుర్దశి వచ్చేసింది. త్రయోదశి శైవ తిథి. పరమశివ భక్తులైన వాళ్ళందరూ ఏం కోరుకుంటారంటే త్రయోదశి నాడు శరీరం విడిచిపెట్టాలని కోరుకుంటారు. అంత గొప్ప తిథి త్రయోదశి. వైష్ణవంలో ఏకాదశి ఎంత గొప్ప తిథో శైవమునందు త్రయోదశి అంత గొప్ప తిథి. మహాత్ముల యొక్క గొప్ప గొప్ప దర్శనాలన్నీ త్రయోదశి నాడే అవుతాయి. స్వామి హనుమకి సీతమ్మ తల్లి దర్శనం కూడా త్రయోదశి తిథి నాడే అయింది. అందున కృష్ణపక్షం కన్నా శుక్లపక్షం శక్తివంతం. శక్తివంతమైన కారణం చేత పౌర్ణమి ముందు